붐다 right 다 붐다 like <contributed> <audio> 다 붐다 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 다다다다다 으으다으으다으으다으으다으으다으으다으으으으으으으으으으으으으으으 పుట్టినరోజు చేసుకుంటున్న మా మెగా స్టార్ చిరంజీవి గారు అరవై తొమ్మిదవ చిట్టిరోజు శుభాకాంక్షలు అన్నయ్య ఆయుర్వాలతో ఉండాలని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినందుకు ఈ మొక్కుబడిని చెల్లించుకుంటున్నాను రాబో రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ కూడా ముఖ్యమంత్రి అవ్వాలని ఆ దేవుని వేడుకుంటున్నాను నా ప్రధాన కోరిక పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని అదేవిధంగా కొణిదెల కుటుంబం మొత్తం నాగబాబు సార్ నాగబాబు అన్నయ్య రామ్ చరణ్ గారు ప్రతి ఒక్కరు అందరూ ఆయు ఆయుర్వ్యాలతో ఉండాలని ఆ మెగా ఫ్యామిలీ మొత్తం బాగుండాలని ఈ మొక్కులు తీర్చుకుంటున్నాను అన్నయ్యకి ముందస్తుగా అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు గతంలో మొదటిసారి ప్రజారాజ్యం పార్టీ పెట్టకముందు పెట్టినప్పటి నుంచి వరుసగా కొనిదేవి ఫ్యామిలీ బాగుండాలనేసి ప్రతి ఏ ఏడాది ఈ ఆంధ్రప్రదేశ్ అంగప్రదేశంతో కొండకి పుల్దండాలతో వెళ్తున్నాను నా కోరిక పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని అదే నా ప్రధాన కోరిక ఇది ఇది సార్లు చేశాను ఇది ఏ రేకటో ఒకసారి కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీకి కూడా వచ్చింది ఏ ఒకటి చాలా సంతోషంగా ఉంది గతంలో చిరంజీవి గారు కూడా గెలవాల నలుపు నుంచి ఉల్దండాలతో మా బయలుదేరాను గెలిచారు అదేవిధంగా తిరుపతి నుంచి పార్టీ స్థాపించాలని పోటీ చేయాలని కూడా ముందే ప్రకటించాను రాజకీయాల్లో ప్రాన్ని అదేవిధంగా తిరుపతిలో పార్టీ స్థాపించారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మన్ ప్రకృతి వైపరీత్యంలో మెగా ఫ్యామిలీ దేశంలోనే ప్రపంచంలోనే మెగా ఫ్యామిలీ ముందుంటుంది కాబట్టి మెగా ఫ్యామిలీ కొన్ని కొన్ని ఫ్యామిలీ మొత్తం బాగుండాలని నేను కోరుకుంటున్నాను నా భాగవద్ది